గురజాల శ్రీ పాటి పాటమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రతి మంగళవారం వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఈ వారం పొట్ల శ్రీనివాసరావు రాజేశ్వరి దంపతుల సహాయ సహకారాలతో వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్మైల్ ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి స్మైల్ ఫౌండేషన్ వారు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ముఖ్యంగా కరోనా విపత్తులో కూడా ఎంతోమంది పేదలకు అన్నదాన కార్యక్రమాలు, నిత్యావసర సరుకులు అందించారని, గురజాల పాతపాట అమ్మవారి తిరునాళ్లకు అమ్మవారి ఫోటోలను భక్తులకు ఉచితంగా ఇవ్వటం, ప్రతి మంగళవారం వచ్చే భక్తులకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయటం ఎంతో సంతోషంగా ఉందని, భవిష్యత్తులో ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, తమ సహాయ సహకారాలు స్మైల్ ఫౌండేషన్కు ఎల్లప్పుడూ ఉంటాయని వారన్నారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం, ఉపాధ్యక్షులు బండి రవి, షేక్ అజీజ్ తదితరులు పాల్గొన్నారు.
భవ. అన్నదాత సుఖీ భవ. గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం వచ్చే భక్తులకి స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు అన్నదాన దాత కోట్ల శ్రీనివాసరావు గారు, వారి ధర్మపత్ని రాజేశ్వరి గారి సహాయ సహకారాలతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఈరోజు అన్నదాన దాత కోట్ల శ్రీనివాసరావు రాజేశ్వరి దంపతులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీ భవ. స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం వచ్చే భక్తులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు అన్నదాన దాత కోట్ల శ్రీనివాసరావు రాజేశ్వరి దంపతులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీ భవ.
తాతయ్య గారు రైస్ ఇప్పిస్తారా? అన్నం అంటే వడ్డిస్తావా? అన్నం తిన్న తర్వాత ఉండండి, ఒక చీర ఇస్తాం. అన్నం తిన్న తర్వాత.